Audio Jungle.
ప్రత్యేక ధన్యవాదాలు. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను వెంకటగిరికి after declaration of the T D P ticket నిన్న వచ్చాను. బీసీల కోసం నా వంతుగా నేను కృషి చేశాను. ఎందుకంటే అత్యధికంగా బీసీలు ఉన్న నియోజకవర్గం మన వెంకటగిరి నియోజకవర్గం. ఇంతవరకు రాజకీయం మొదలైనప్పటి నుంచి స్థానికుడుగా బీసీ అవకాశాలు ఎప్పుడు ఇరు పార్టీల నుంచి కూడా రాలేదు. సో ఒకసారి స్థానికురాలు కాకపోయినా టీడీపీ శారదా గారిని ఇక్కడ పెట్టారు. అదే నమ్మకంతో టీడీపీ మళ్ళీ బీసీకి అవకాశం ఇస్తుందని నేను చాలా కష్టపడి టీడీపీలో టీడీపీ అభివృద్ధి కోసం కానీ, టీడీపీ పార్టీ కోసం కానీ ప్రతి ఒక్కరిని కలుపుకొని చాలా కష్టపడి పనిచేయటం జరిగింది. సో ఆ ప్రయాణంలో బీసీలందరూ కూడా నాకు ఏకమై, బీసీలే కాదు ప్రతి వర్గంలోనూ నాతో ప్రతి వ్యక్తి, వాళ్ళు రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, వెలమ కావచ్చు, మైనారిటీస్ కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, అందరూ కూడా అన్ని వర్గాల వాళ్ళు కలిసి నడిచినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. సరే, ఏదేమైనా కూడా ఒకసారి బీసీ టీడీపీ ఇచ్చింది కాబట్టి జోన్ ఫోర్లో ఎక్కడ బీసీ అనేది లేదు. అత్యధికంగా బీసీ వర్గం ఉన్న వెంకటగిరి నియోజకవర్గానికి బీసీ వస్తుంది, బీసీ కింద ఈక్వేషన్లో వస్తుంది అని కష్టపడి నన్ను నమ్మి, నేను పార్టీని నమ్మి కష్టపడ్డాము, ఆశించాము. సరే, వాళ్ళ ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయో మనకైతే తెలియదు. బట్ ఇంకా నేను ఎదురు చూస్తున్నాను వాళ్ళు ఖచ్చితంగా పిలిచి బీసీకి ఇస్తారు. ఎందుకంటే బీసీలు అనేది తెలుగుదేశానికి పట్టుకొమ్మలు, జై హో బీసీ అని చాలా ప్రోగ్రాంలు పెట్టారు. ఇప్పటికైనా వాళ్ళు రివ్యూ చేసి కరెక్ట్ నిర్ణయాన్ని తీసుకుంటారని ఒక ఆలోచనతో ఉన్నాను. ఆ ఆలోచన కోసం ఇంకా నేను ఎదురు చూడాలి. ఎందుకంటే తొందరపాటి ఏ నిర్ణయం కూడా తీసుకోవాల్సిన అవసరం ప్రస్తుతానికి లేదు. కానీ నా నిర్ణయం అనేది మాత్రం ఒక స్థాయి వరకు ఎదురు చూస్తాను. ఇది చెప్పటం కాదు, ఎదురు చూడాల్సిన ధర్మం. మంచి నిర్ణయమే టీడీపీ తీసుకుంటుందని ఆశిస్తున్నాను.
ఆ నిర్ణయానికి నా నిర్ణయం ఏంటనేది కూడా నేను ఆలోచించి త్వరలో మళ్ళీ నా కార్యాచరణ, నాతో కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి నేను తోడుగా ఉంటాను. ఎందుకంటే నా దగ్గర నా కోసం వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా రాజకీయం కోసం కాదు వచ్చింది. మస్తాన్ అన్న మంచి వ్యక్తి, అతని కోసం మనం అందరం, అతను మన కోసం వచ్చినప్పుడు మనం అందరం కూడా అతని కోసం ఉండాలి, అతనికి సహకారంగా ఉండాలని వచ్చిన ప్రతి వ్యక్తికి నేను తోడుగా ఉంటాను. ఆ తోడుతో కూడా నేను వాళ్ళకి ఏ ఎప్పుడు ఎటువంటి కష్టం వచ్చినా సరే వాళ్ళకందరికీ అందుబాటులో ఉండి ఇక్కడ ఉండి వాళ్ళకి అందుబాటులో ఉంటానని మీడియా ముఖంగా మరోసారి తెలియజేస్తూ ఉన్నాను. టీడీపీ టికెట్ ఇవ్వకపోతే అనేది ఇప్పటి వరకు ఏంటంటే టికెట్లు అలాట్ చేశారు. రాజకీయాల్లో చివరి నిమిషం వరకు ఏదైనా జరగవచ్చు. కాకపోతే మేము ఎంత కష్టపడి పనిచేశాం కాబట్టి ఎప్పుడైనా ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు ఎవరికైనా ఉంటే, ఎంత పెద్దవాళ్ళకైనా అలాంటివి ఏదన్నా ఉంటే వాళ్ళకు కూడా మనం ఒక వన్ వీక్ టెన్ డేస్ ఎదురు చూడాలి. సో ఎదురు చూసినప్పుడు ఏదన్నా రివ్యూ అయితే మాత్రం ఇక్కడ జరిగింది మాత్రం ఒక రకంగా అందరికీ తెలుసు, బీసీలకి అవకాశం ఉన్న అందులో కొత్త వ్యక్తిగా, స్థానికుడుగా కష్టపడి పనిచేసిన వ్యక్తిగా ఆదరిస్తారని ఎదురు చూశాను. కాబట్టి ఖచ్చితంగా నా నోటీసులో నన్ను, నా క్యాండిడేచర్ని వాళ్ళ నోటీసులో తీసుకొని కూడా మంచి సర్వేలు కూడా తీసుకొని చేశారు. బట్ వాళ్ళ ఈక్వేషన్స్లో ఎక్కడ ఇది మిస్ అయిందనేది కూడా ఒకసారి రివ్యూ చేసుకొని అవకాశాన్ని కల్పిస్తారని ఇప్పుడు వరకు కూడా నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఎందుకంటే బీసీలని ఎక్కువగా జైహో బీసీ జైహో బీసీ అని బీసీల కోసం ఎదురు చూస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ అన్నారు కదా, దానికోసం మనం కూడా వెయిట్ చేయాలి కదా. వెయిట్ చేసినప్పుడే మనకు తెలుస్తుంది. తర్వాత నేను ఏం నిర్ణయించుకోవాలనేది కూడా నేను నిర్ణయిస్తాను. అది కూడా నేను మీడియా ముఖంగా మీ అందరికీ చెప్పే నిర్ణయిస్తాను. సో అది ఇండిపెండెంట్గా చేయాలా లేకపోతే ఎలా చేయాలనేది కూడా ఆలోచిస్తాను. సో ఏదైనా సరే నన్ను నమ్ముకున్న వాళ్ళకి నేను తోడుగా ఉండాలి రాజకీయాల్లో. అది మాత్రం తప్పకుండా నేను ఒక నిర్ణయాన్ని విత్ ఇన్ టైంలోనే మీ అందరికి కూడా తెలియజేస్తాను. నాతో మాట్లాడితే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం తొందరపడకూడదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ప్రయారిటీస్ ఉన్నాయి, దానికోసం వెయిట్ చేస్తున్నా. పిలిపించి మాట్లాడితే నాకు అర్థమవుతుంది, నాకు అర్థమైతే మీకు చెప్తాను.
బీఫామ్ ఇచ్చే లోపల మీకు మళ్ళీ అవకాశం
ఆకలైనప్పుడు అన్నం పెట్టకపోతే బిర్యానీ ఎప్పుడో పెడతాడంటే నేనేం చేయాలి? దానికి బీఫామ్ ఇచ్చేదాకా కాదు, వాళ్ళు రివ్యూ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆ రివ్యూలో ఖచ్చితంగా వాళ్ళు బీసీలను ఆలోచిస్తారని ఒక ఆశతో, ఎందుకంటే కష్టపడ్డ ఉండం కదా, కష్టపడ్డప్పుడు ఆశించడం తప్పులేదు, దానికోసం ఎదురు చూస్తాం.
ఆల్రెడీ టికెట్ అనౌన్స్
రాజకీయాల్లో ఎప్పుడు ఏ విధంగా అయినా జరుగుతుంది. సో అందువల్ల దాని గురించి మనము ఇంకా టైం కూడా లక్కీగా ఏమైందంటే మనకు ఈ నామినేషన్ టైం కూడా చాలా ఎక్స్టెన్షన్ అయింది. సో అందువల్ల రాజకీయాల్లో మార్పులు రోజు రోజుకి మారుతూ ఉంటాయి. మనుషులు మనుషుల యొక్క సర్వే, మన నియోజకవర్గంలో వచ్చే సర్వేలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఉంది మార్పు కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను.
మీరు గతంలో అనే
కష్టపడిన వ్యక్తికి గాన కేటాయిస్తే పనిచేస్తాం. ఇచ్చారా కష్టపడిన వ్యక్తికి? ఇచ్చారా?
సార్, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మా- మాజీ ఎమ్మెల్యే కుమార్తెకి ఇచ్చారు కదా, వారిపై మీ అభిప్రాయం ఏంది?
నేను ఆ బిడ్డ గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే ఆ బిడ్డ మన బిడ్డ. గంగా ప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ ఆ బిడ్డ వెనకాల ఉండి చేసింది. అది నేను చెప్తున్నా ఓపెన్.
అంటే మాజీ ఎమ్మెల్యే సార్
మనకు స్థానికులు కావాలి. మాజీ ఎమ్మెల్యే గారు ఆయన కష్టపడ్డారు, కష్టపడి తిరిగారు. ఖచ్చితంగా ఆయనకి ఇచ్చుంటే నేను కూడా కష్టపడి, ఎందుకంటే నేను కుర్రోడిని కాబట్టి నాకు నెక్స్ట్ అవకాశం ఉండొచ్చు, కానీ ఆయనకి ఇచ్చుంటే నేను ఆలోచించేవాడిని.
మాజీ ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చిన
నాతో చెప్పొద్దు ఒక మాట, అధిష్టానం చెప్పాలండి.
ఎవరు చెప్పాలి సార్?
నైనా ఇంత కష్టపడ్డాం, మాకేదో మా ఈక్వేషన్ దానికోసం కదా ఎదురు చూస్తుండేది.
సార్ టికెట్ల విషయంలో అధిష్టానం మిమ్మల్ని సంప్రదించలేదు సార్.
వాళ్ళు చెప్పిన తర్వాత నేనేం చేయాలో ఆలోచిస్తా.
టికెట్లు ఇచ్చే విషయంలో అధిష్టానం
ఎందుకంటే చదువుకున్న వ్యక్తిగా తొందరపడ్డాం. ఎందుకంటే ఎవరి ఇబ్బందులు, ఎవరి ఈక్వేషన్స్, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి. కొంతవరకు దాన్ని గౌరవించాలి.
సార్ నామినేషన్ పార్టీ ఏమైనా మారుతారా?
మాట్లాడాలి కదా.
ప్రజెంట్ అయితే మీరు టీడీపీలో ఉన్నారని అనుకుంటున్నాను.
నేను నేను నా ఒక్కరి ఒపీనియన్ కాదు, నా కేడర్తో అందరితో మాట్లాడి ప్రతి ఒక్కరి ఇష్టాన్ని తెలుసుకొని నేను అడుగేస్తాను. ఎందుకంటే నా ఒక్కడి కోసం కాదు కదా రాజకీయంలో వచ్చింది, పది మంది కోసం నేను వచ్చాను. ఆ పది మంది మాట నేను వినాలి, వాళ్ళ అభిష్టాన్ని నేను తీసుకోవాలి, దాని ప్రకారమే అడుగేయాలి తప్ప ఇలా ఏదంటే అది తీసుకోవడానికి నేను నిర్ణయించను.
మీరు అన్నట్టు కష్టం.
చెప్పినప్పుడు చెప్తాను, అధిష్టానం చెప్పాలి.
రేపు మీకు ఏమైనా ఎమ్మెల్సీ ఇస్తానని
రాజకీయాల్లోకి నిలబడి వెంకటగిరి కోసం నిలబడాలని వచ్చా. ఎంతమందికి ఇస్తారు ఎమ్మెల్సీలు? అదే ఇందాక అన్నాను కదా, ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టాలి కానీ ఎప్పుడో బిర్యానీ పెడతానంటే మనకెందుకు? వెంకటగిరి ఏమని
మరి ఉదయగిరిలో క్యాండిడేట్ని బొల్లె రామారావుకి కూడా ఏరే వాళ్ళకి ఇచ్చారు కదా సార్. బొల్లె రామారావు ఆయన చేస్తానని కూడా రాజీ అయ్యారు కదా సార్ కొద్దిగా.
సరే, వాళ్ళు అధిష్టానం మాట్లాడిన తర్వాత అయ్యింది అది.
అధిష్టానం మాట్లాడిన తర్వాత.
సో అధిష్టానం మాట్లాడకపోతే మన మా వీళ్ళందరూ వచ్చి రోజు వచ్చి కూర్చొని నన్ను అడుగుతున్నారు, వాళ్ళకి నేను సమాధానం చెప్పాలి. వాళ్ళ అభిప్రాయాన్ని నేను గౌరవించాను కాబట్టి నా నిర్ణయాన్ని నేను తీసుకోవాలి, ఖచ్చితంగా తీసుకుంటాను. లేదు అని చెప్పను, అసంతృప్తిగా ఉన్నాను అని చెప్పను. ఏమి మనము మనము మనం వెంకటగిరి నియోజకవర్గ ప్రజల కోసమే నా అడుగు.
అది ఆ అడుగు కష్టపడ్డాను, పార్టీ దృష్టిలో కూడా క్యాలిక్యులేటెడ్గా ఉంది.
అయిపోయింది సార్, ఇప్పుడే సార్, ఇప్పుడే.
నిర్ణయించాల్సింది అధిష్టానం. ఆ అధిష్టానం నిర్ణయించిన రోజు నా నిర్ణయం ఉంటుంది. నేను ఇక్కడ గొప్ప అదేం, నేను చాలా తక్కువగా ఉంటాను, లో లెవెల్ మెయింటైన్ చేస్తాను. ఎందుకంటే అధిష్టానం నిర్ణయించేదే మనకు శిరోధార్యం అని మళ్ళీ చెప్తాను. అధిష్టానం పట్టించుకోకపోతే అప్పుడు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, మన గౌరవం, మన ఆత్మగౌరవం, ప్రజల అభిమానం, మనతో తిరిగిన ప్రతి ఒక్కరి అభిష్టం, ఇవన్నీ కూడా క్యాలిక్యులేట్ చేసుకుని నా నిర్ణయం తీసుకోవాలి. తీసుకునే నిర్ణయం కరెక్ట్గా ఉండాలి, కరెక్ట్గా ఉంటుంది కూడా. Okay, thank you.